మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
సర్కారు వారి పాట మూవీ రిలీజ్ కి రెడీ అయింది. మే 12th world wide గా రాబోతోంది. అయితే ఈ సినిమా తమిళ్లో కూడా విడుదల కాబోతుందట. ఇక తమిళ వర్షన్ కి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోందని తెలుస్తోంది. ఇక సర్కారు వారి పాట మూవీ ట్రైలర్ ని లాంచ్ చేయబోతోంది ఫిలిం టీమ్. మే 1st ఈ సినిమా ట్రైలర్ ని లాంచ్ చేస్తారట. మే 7th కి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటుందట. ప్రెసెంట్ సర్కారు వారి పాట ట్రైలర్ కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ పూర్తి చేసే పనిలో ఉన్నాడట తమన్. అంతేకాదు మే 1st విడుదల చేయాలనుకున్న ట్రైలర్ ని ఆచార్య మూవీకి జత చేస్తారట. అలా చేస్తే ఈ నెల 29న థియేటర్స్ లో, మే 1st internet లో సర్కార్ వారి పాట ట్రైలర్ అందుబాటులో ఉంటుందని సమాచారం. హరీష్ శంకర్ మేకింగ్ లో పవన్ చేయబోయే సినిమా భవదీయుడు భగత్ సింగ్. ఇక ఈ cinema regular shooting June ending లో మొదలవుతుందట. ఇక పవన్ లేని సన్నివేశాల్ని ముందుగా షూట్ చేస్తారని తెలుస్తోంది. కేజీఎఫ్ 2 సక్సెస్ ని సెలబ్రేట్ చేసుకుంటోంది ఫిల్మ్ టీమ్. ప్రశాంత్ నీల్, యష్ ఇలా ఈ సినిమా టీమ్ మెంబర్స్ అంతా ఫ్యామిలీతో సహా వెకేషన్ కి వెళ్లారు. ఇక ఈ వెకేషన్ లో తన వైఫ్ తో యష్ సరదాగా దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కేజీఎఫ్ 2 మూవీ బాలీవుడ్ మార్కెట్లో 330 కోట్ల వసూళ్లతో ఇంకా దూసుకువెళ్తోంది. దంగల్ కి ఉన్న 387 కోట్ల రికార్డుని ఈ సినిమా బ్రేక్ చేసేలా ఉంది. ఇక హిందీ మార్కెట్లో 510 కోట్ల వసూళ్లతో ఇప్పటికీ బాహుబలి 2 రికార్డు పదిలంగానే ఉంది. మెగా స్టార్ చిరంజీవితో మెగా డాటర్ సినిమా ఫైనల్ అయిందట. పాన్ ఇండియా మూవీస్ తో బిజీ అయిన చెర్రీ ప్రొడక్షన్ మీద ఫోకస్ చేయలేకపోతున్నాడని, అందుకే సీన్ లోకి సుష్మిత వచ్చిందట. భోలాశంకర్ తర్వాత సుష్మిత ప్రొడక్షన్ లో చిరు సినిమా ఉంటుందని తెలుస్తోంది. Acharya movie pre release business 200 కోట్లు దాటిందట. తెలుగు రాష్ట్రాలు, rest of India overseas rights 140 కోట్లని, ఇక శాటిలైట్ రైట్స్, డిజిటల్ రైట్స్ 60 కోట్లు పలికాయని తెలుస్తోంది. సుమంత్ హీరోగా నటిస్తున్న అహం రీబూట్ చిత్రం ఫస్ట్ లుక్ ని రచయిత విజయేంద్ర ప్రసాద్ లాంచ్ చేశారు. ఈ చిత్రాన్ని రఘువీర్ సృజన్ నిర్మిస్తున్నారు. ప్రశాంత్ సాగర్ దర్శకత్వం వహిస్తున్నారు. సైకలాజికల్ థ్రిల్లర్ గా ఈ సినిమా తెరకెక్కుతోంది. Dynamic hero Adivi Sesh first pan India movie Major ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉంది. 26/11 హీరో మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ జీవితం ఆధారంగా రూపుదిద్దుకుంటున్న ఈ చిత్రంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు శేష్. మేజర్ లో అడివి శేష్ కథానాయకుడిగా నటించడమే కాకుండా కథ, స్క్రీన్ ప్లే కూడా అందిస్తున్నారు. శశికిరణ్ తిక్క దర్శకత్వం వహిస్తున్న మేజర్ కొత్త విడుదల తేదీ ఖరారైంది. జూన్ 3న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది.